నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఇథనాల్ కంపెనీల కోసం పెంచిన బియ్యం ధర స్వేచ్ఛా విపణి అమ్మకం ప్రణాళిక OMSS కింద కేంద్ర ప్రభుత్వం వద్ద అందుబాటులో ఉన్న నిల్వల నుండి ఆహార ధాన్యాల అమ్మకం విధానం ప్రకటించింది. ఇథనాల్ కంపెనీల కోసం ప్రతి క్వింటాలు 2,250 ధరతో 52 లక్షల టన్నులు కేటాయించింది. ఇథనాల్ డిస్టిలరీల కంపెనీలు ఇప్పటివరకు కేవలం 17 లక్షల టన్నులు బియ్యం డెలివరీ తీసుకున్నాయి. రాబోయే సీజన్ నవంబర్ 2025 జూన్ 2026 కోసం 52 లక్షల టన్నులు కేటాయించబడింది. ధర ప్రతి క్వింటాలుకు 2,320 నిర్ధారించింది. ఇథనాల్ డిస్టిలరీల కోసం తొలుత చెరకు, అటు తరువాత మొక్కజొన్న మళ్లించగా తాజాగా బియ్యం సరఫరా ప్రారంభించినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. బియ్యం ధర పెంచినందున మొక్కజొన్న ఉత్పాదకులకు ప్రయోజనం చేకూరనున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.